ఈ గేదె ఎర్రగడ్డ నుంచి తీసుకొచ్చిన గేదె అండి. మేము సూడి పరీక్ష చేయించి తీసుకొని వచ్చాం. 3 నెలల సూడప్పుడు. అప్పుడు మాకు 95,000 పడింది ఆ గేదె. గేదె వచ్చేసి మాకు అప్పుడు ఎర్రగడ్డ ఆదివారం మార్కెట్లో తీసుకొచ్చాము. అప్పుడు మాకు 5 నెలలు సూడి చెప్పారండి. కానీ అది 3 నెలలే సూడి నిండుగా ఉంది. మేము దాదాపు 6 నుంచి 7 నెలల దాకా మేపాము, బాగా మేపుకున్నాము. సో మాకు అది ఫిబ్రవరి చివరిలో మార్చి మొదటిన మధ్యలో ఈనిందండి. చాలా పెద్ద పొదుగు. మాకు ఉన్న మేము తీసుకొచ్చిన 3 గేదెల్లో కూడా పెద్ద గేదె ఇది. ప్యూర్ ముర్రా కాదండి, అట్లా అని ప్యూర్ గుజరాత్ గేదె కాదు. చూసిన మధ్యవర్తులు ఏంటంటే బన్నీ జాతి గేదె అని చెప్పారు. ఇంకా దీన్ని బయట తీసుకొచ్చి తిప్పుకొస్తే యాక్చువల్గా ఇది 8 లీటర్లు పాలిస్తుందండి. పూటకి 8 లీటర్లు, 8 8 16 లీటర్ల పాలిస్తుంది. దీన్ని ఇంకా బయట కూడా తిప్పుకొని వచ్చి ప్రశాంతంగా కొంచెం తిప్పుకొని నీళ్లు కూడా తాపుకొని వస్తే బర్రె ఇంకా తేలేది, మీకు ఇంకా మిగతా 2 లీటర్లు కూడా కలిసేది అని చెప్పారు. మేమైతే దానా మినప్పొట్టు, పత్తి చెక్క, కొబ్బరి చెక్క, తౌడు నీళ్లు పెడతామండి. దూడ పాలు తాగుతుంది. యాక్చువల్గా దానికి దూడ పుట్టి 2 నెలలు అవుతుంది. అది 2 నెలలు దూడ, నిండుగా 2 నెలలు ఉన్న దూడ. బర్రె చేపుకుందండి, పాలు తీస్తున్నాను. పొదుగు కూడా పెద్ద పొదుగండి, పెద్ద చూడటానికి బొంగుసలులాగా లావుగా ఉంటాయి దీని బాయిలు. కానీ చాలా మెత్తగా చంటికి కింద పక్క మేకకున్నట్టుగా సన్నటి బాయిలు ఉంటాయండి. పాలు తీయడానికి చాలా మృదువుగా ఉంటాయి. పెద్ద పెద్ద దారలు వస్తాయండి. యాక్చువల్గా మా దగ్గర మొత్తం 5 గేదెలు ఉంటాయి. 5 గేదెల్లో కూడా ఇది 8-8 లీటర్లు ఇచ్చినా నేను వెంటనే పిండేసి పక్కకి వెళ్ళిపోతాను. మీకు ఈ వీడియో మొత్తం మీద కూడా దాదాపు 5 నిమిషాల్లోనే నేను పాలు పిండేసి పక్కకి వెళ్ళిపోయాను. పాలు పిండేది నేనేనండి. అది పిండే బకెట్ వచ్చేసి 7 లీటర్ల బకెట్. నాకు ఆల్మోస్ట్ 2 బాయిలు పిండి మూడో చిన్న బాయి పిండితే 7 లీటర్లది నురుగుతో సహా నిండుతుంది, నురుగుతో కలిపి.
ఈ బర్రెని సూడు మీద ఉన్నప్పుడు 1,30,000 దాకా బేరం వచ్చిందండి. మేము చివరి దాకా అంటే చివరి వారం 10 రోజుల్లో బాగా భయంకరమైన పెద్ద పొదుగు చేసింది. మేము బ్రోకర్లు ఇంకా మేము దాన్ని బేరం కంప్లీట్ చేయలేదు. మేము ఉంచుకుందాము, మేము పాడి చేసుకుందాం అనుకొని గేదె నమ్మలేదండి. 1,50,000 దాకా పోయే గేదెనండి. నాకైతే నష్టమైతే ఏమీ లేదు. కాకపోతే ఎర్రగడ్డలో మాకు టెస్ట్ చేసిన డాక్టర్ వచ్చేసి 5 నెలలది కాస్త అని చెప్పారు. కానీ ఇక్కడ మాకు నిండుగా 3 నెలలే ఉంది. మిగతా ఈ 2 గేదెలు తీసుకొచ్చామండి. ఒక గేదె ఒక నెల తక్కువ చెప్పారు. ఇంకో గేదె అయితే కరెక్ట్గా 6 నెలలు అంటే 6 నెలలు ఉందండి. సో ఒకటికి 2 సార్లు మనకు తెలిసిన వ్యక్తి డాక్టర్ని కూడా తీసుకెళ్తే ఇంకొంచెం మంచిది. ఇప్పుడు ఈ నెల 2 నెలలు మేపేదానికి బదులు మేము అప్పుడు మొత్తంగా 3 గేదెలు తీసుకొచ్చామండి. నెలలో ఇంతదని చెప్పేసి ఒక గేదెని 98,000కి, 2 గేదెలు 6 నెలల సూడని 5 నెలల సూడని 95, 95,000 పెట్టి మొత్తం 3 గేదెలు తీసుకొచ్చాము. ఇప్పుడు ఇది రెండో బకెట్ అండి. ఒక బకెట్ నిండింది, అది నురగతో సహా అవి 7 లీటర్లు అండి. ఇప్పుడు మళ్ళీ 5 లీటర్ల బకెట్ సంఘం వాడిదే పెరుగు బకెట్ ఉంటే అందులో పిండుతున్నాను. ఒక బావి పెద్ద బావి నిండుగా పాలు ఉన్నాయి, మిగతా 3 బావిలు పిండేశాను. దూడ మేత మేస్తుంది, దానా మేస్తుంది. పాపం దానికి ఏం పాలు వదలలేదండి ఈ పూట. రెండో పూట సాయంత్రం మళ్ళీ పాలు పిండేటప్పుడు దానికి పాలు వదులుతాను. ఒక బావి ఒక చంటి బిర్రుగా వదులుతానండి దానికి. దాదాపు లీటర్ లీటర్ అసలు పాలు అవుతాయి చిన్న చంటి వదిలితే. బాగా మంచిగా దూడైందండి. యాక్చువల్గా ఆ దూడని మేము క్రాసింగ్ కోసం అని చెప్పేసి మా మందలోనే పెంచుకుందాం అనుకుంటున్నాము. దారాలు పెద్ద దారాలండి, ఇబ్బంది ఏం లేదు. ఎర్రగడ్డలు ఏంటంటే కొంచెం మనకి అక్కడ ఇప్పించే మధ్యవర్తి మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి. మనకి కొంత గేదె మీద పరిజ్ఞానం ఉండాలండి. లేకపోతే అక్కడ కూడా నష్టపోయే వాళ్ళు ఉంటారు. మాకు చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారండి. అంటే మీన్స్ ఏమనంటే ఎర్రగడ్డ గేదెలు ఫెయిల్ అవుతాయి, అవి పాలు ఇవ్వవు, అవి అసలు కట్టవు, తిరగడతాయి, అసలు అవి మనకి ఇక్కడ సెట్ అవ్వవు, ఎవరు తెచ్చుకున్నారు, ఈ చుట్టుపక్కల గేదెలు లేవా, దానికి ఎందుకు అంత పెట్టారు, రకరకాల క్వశ్చన్స్ వచ్చినాయండి. మా చుట్టుపక్కల అయితే ఎర్రగడ్డ నుంచి ఎవరు కూడా గేదెలు తెచ్చుకోలేదు. మాది నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాతదైతే గుంటూరు జిల్లా అండి.
దూడ కూడా ఏముంచట్లేదండి. చివరిలో మొత్తము వెనకదారులు కూడా మొత్తం పిండేస్తున్నాను. చూస్తుండగానే మొత్తం ఆల్మోస్ట్ 8 లీటర్ల పాలు కూడా తీసేసానండి. ఇది 5 లీటర్ల బకెట్. ఇందులో ఒక సగం లోపు వచ్చి ఉంటాయండి పాలు. చూడండి, ఆ రెండు బకెట్లు అటు ఇటు.